మీ పది సంవత్సరాల కాలంలో మీరు మార్కెట్ కమిటీకి వెళ్ళి రైతు బాధలు పరామర్శించిన సందర్భం నేను చూడలే. మా పెద్దోడు చెప్తారు, నాకు తెలియదు కానీ తీతపెట్ట అని ఒకటి ఉంటుంది, అది రేత్రి కాళ్ళు ఇట్లా పైకి పెట్టి పండుకుంటుంది. ఏంటి అనుమానం వచ్చింది, అందరూ మామూలుగా పండుకుంటారు కదా, నువ్వేంటో కాళ్ళు పైకి పెట్టి పండుకుంటావు అని అడిగా. పిచ్చోళ్ళారా, అర్ధరాత్రి ఎప్పుడన్నా ఆకాశం మీద పడితే ఎవరు కాపాడాలి వీళ్ళందరినీ, నేనే కాపాడుతాను అని చెప్పుద్దామని. అట్టుంది బీఆర్ఎస్ పరిస్థితి. వాళ్ళు వచ్చంట మార్కెట్ చూడంగానే మొత్తం పత్తి అంతా మేము కొనుగోలు చేస్తున్నామంట. నిద్రపోయింది మీరు, వ్యవసాయాన్ని అధోగతి పాలు చేసింది మీరు. పథకాలు ప్రకటించి ఆ ప్రకటనలు అమలు చేయకుండా మీ రుణమాఫీ చేసిన విధానం రైతులందరికీ తెలుసు. చెప్పింది లక్ష, దాన్ని తీర్చింది పది లక్ష పది సంవత్సరాలు. ఆ లక్షకు వడ్డీ లక్ష, అది మీ రుణమాఫీ. దాని గురించి మీరు మాట్లాడతారు.